హాయ్, నమస్తే. నేను మీ యుగంధర్ రెడ్డి ఫ్రమ్ Nethra Interiors. మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ చేసుకోవడానికి అనుకూలమైన బడ్జెట్లో చూస్తున్నారా? అయితే మమ్మల్ని సంప్రదించండి. సో మేము యూపీవీసీ షీట్స్తో మీకు కావాల్సిన ఇంటీరియర్స్ మీకు నచ్చిన విధంగా మేము తయారు చేయిస్తామండి. సో యూపీవీసీ షీట్స్ అనేది దాంతో మనము మోడ్యులర్ కిచెన్స్ చేసుకోవచ్చు, అండ్ అలాగే వార్డ్రోబ్స్ చేసుకోవచ్చు, అలాగే టీవీ యూనిట్స్, పూజ మందిర్స్, fall ceiling, wall panelling, digital wall panelling. So రకరకాల మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు అండి. ఇది ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్ అండి. సో ఇది వన్ డే మొత్తం పెట్టి తీసినా కూడా దీంట్లో డ్యామేజ్ అవ్వడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమి ఉండదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్ ఇది ఇది సో చూడండి, కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమీ జరగదండి, ఎటువంటి చేంజెస్ ఉండవు దీంట్లో. అలాగే ఇది ఈ U P V C sheets hundred percent termite proof అండి. ఇప్పుడు మనకు గోడలో నెమ్మెక్కినా సో మన షీట్కి ఏం ప్రాబ్లం రాదు. అలాగే గోడలో చెదులు పట్టినా దీని వరకు రాదు చెదులు, అసలు చెదులు అనేది దీనికి రాదండి. అలాగే ఫైర్ రిటర్డెంట్ అండి ఇది. సో మంట మనం దాని మీద పెట్టి కూడా సో ఫ్లేమ్ అనేది ఎక్స్పాన్షన్ ఉండదు. సో ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను, ఒక షీట్ మీద కర్పూరం వెలిగించి చూపిస్తాను చూడండి. ఒకసారి కర్పూరం వెలిగిస్తున్నానండి చూడండి. అది మంట దాని మీద ఉంది కానీ ఎక్స్పాన్షన్ అనేది ఉండదు. ఆ మంట ఉన్న ప్లేస్లో మాత్రమే కలర్ చేంజ్ అవుతుందండి, అంతే. చూడండి, కర్పూరం ఆగిపోయి ఆరిపోయేంత వరకు అలానే పెట్టాను, కర్పూరం ఆగిపోయింది, ఎక్కడ మంట అనేది స్ప్రెడ్ అవ్వలేదు. సో అక్కడ మాత్రమే కలర్ చేంజ్ అయింది అంతే. కొంచెం తర్వాత అది ఎట్లా గట్టిగా అయిపోయింది చూడండి, అది గట్టిగా అయిపోయింది. అది ఇది అడ్వాంటేజ్ అండి దీంట్లో. Hundred percent termite proof, water proof, fire rated అంటండి. మీకు మీకు బడ్జెట్లో కూడా మనకు కావాల్సిన ఇంటీరియర్స్ మొత్తం మనం చేసుకోవచ్చు ఇది. సో దీంట్లో మనకు నూట ముప్పై పైగా కలర్స్ ఉంటాయండి, ప్రీ లామినేటెడ్ కలర్స్ ఉంటాయి. సో వాల్ ప్యానల్స్ ఉంటాయి, వాల్ క్లాడింగ్ ఉంటుంది, ఫాల్ సీలింగ్ ఉంటుంది. సో ఫాల్ సీలింగ్ వచ్చి కూడా మనకు ఆల్మోస్ట్ వన్ ట్వంటీ కలర్స్ ఉంటాయండి ఫాల్ సీలింగ్ కూడా. సో ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంటీరియర్స్ కోసం మీరు ఎదురు చూస్తుంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you. Yugandhar Reddy from Nethra Interiors.